Welcome to BRSNEWS. వార్తలు చదువుతుంది మీ మాధవి.
నమస్కారములు. మన ఫ్రెండ్స్ అందరికీ నమస్కారము. నా పేరు అల్తాఫ్ హుసేన్, ఈ సెక్షన్ వెజిటేబుల్ మర్చెంట్గా షాప్ పెట్టినాను.
కంట్రోల్గా చేస్తున్నా. నాకు ఒక కొడుకు, ఒక కూతురు, ఇద్దరు చదువుకునే ఉంటున్నారు. Thank you. ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ నా హృదయపూర్వక.
మీ తల్లిదండ్రులు ముఖ్యంగా అది. Thank you very much.
ధన్యవాదాలు సార్, ఎంతో మంచి సందేశం ఇచ్చారు. ఎందుకంటే
ఏ సెక్షన్, బి సెక్షన్ అంటే బి సెక్షన్ మొత్తము నా క్లాస్ పిల్లలే అయినారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ సెక్షన్కి సైన్స్, బి సెక్షన్కి ఇంగ్లీషు కాబట్టి రెండింటినీ చెప్పినటువంటి దాన్ని కాబట్టి నాకు మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఆనందంగా ఉంది. అందరూ మంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు. కానీ ఇంకా మీరు అప్పుడు బాగా చదివింటే ఇంకా మీరు కూడా ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు. అయినా పిల్లల్ని బాగా చదివిస్తున్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు క్లాసులో బాగా చదివి పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలని చెప్పేదాన్ని నేను. అట్లే ఇప్పుడు సార్ చెప్పినట్లు మీ తల్లిదండ్రులను ముఖ్యంగా బాగా చూసుకోవాలి. ఎట్లాంటి బాధలో ఉన్నా కూడా వాళ్ళు మీకు తల్లిదండ్రులు. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు వయసు మళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని పనులు చేసుకోలేరు, సొంతగా కూడా చేసుకోలేరు, అన్నం కూడా కొన్నిసార్లు తినలేరు. అలాంటప్పుడు మీరు కొడుకులుగా ఉండి వాళ్ళకు అన్నం తినిపించి వాళ్ళకి ప్రతి ఒక్క పని కూడా చేసి మీ రుణం తీర్చుకోవాలి. ఖచ్చితంగా ఆ పని చేయండి, నేను అదే కోరుతున్నాను.
Thank you madam, ఎంతో మంచి సందేశం ఇచ్చారు.
సహ ఉపాధ్యాయులు మరి ఇక్కడ ఆసీనులైనటువంటి శిష్య బృందం అందరికీ కూడా నా వందనాలు.
Thank you sir, thank you sir. Claps, claps.
ఎన్నో సంవత్సరాల తర్వాత మీరందరూ కూడా ఏకతాటిపై నిలబడి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు మరీ ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, claps, claps.
ఇలాగే మీరు కూడా మీ విద్యార్థి దశ నుంచి నేర్చుకున్నటువంటి గుణపాఠం ద్వారా మీ పిల్లలను మీరు కూడా భవిష్యత్తులో బాగా తీర్చిదిద్ది అభివృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
కొద్దిగా అన్నిటికంటే గొప్పది స్నేహం. నాకు తెలిసి మీ ఆనందం చూస్తే చాలా సంతోషం అనిపించింది. చిన్న పిల్లలు అయిపోయినారు అందరూ, 46, 47, 50 ఏళ్ళ దాదాపు ఉండేవాళ్ళు. చిన్న పిల్లలు తీరు అందరూ మీ స్కూల్లో ఎలా మాట్లాడుకున్నారో అలా మాట్లాడుకున్నారు. చాలా సంతోషం. మీ ఈ స్నేహం కలకాలం అలాగే ఉండాలని, మీరు భవిష్యత్తులో కూడా మీ పిల్లల్ని బాగా చదివించుకొని మీరు కూడా మీ పిల్లల్ని మంచి అభివృద్ధి తీసుకురావాలని, మళ్ళీ మళ్ళీ మీరు కలిసి ఆనందాన్ని పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరు.
దగ్గరున్న కొన్ని రోజులు మాట్లాడుకోలేదు, మాకు ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం. నీకు ఎందుకనేది చెప్పను, కానీ ప్రత్యేకంగా రామంజీ గారికి మా యొక్క ఈ సభాముఖంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ మరిన్ని సప్పట్లతో మోగాలని కోరుచున్నాం. అలాగే రామాంజీ ఎందుకని ఏమని చెప్పడం లేదు, ఒకసారి స్టేజ్ మీదకి వస్తే.
ఆయన రాజకీయాల్లో మున్ముందు ఇంకా ముందుకెళ్ళి ఉన్నత స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం సంబంధించి రామాంజనేయులు గారు పెట్రోల్ మిసం తిప్పు మిసం కార్యక్రమం సంబంధించి ఆయన ఈ స్కూల్ గురించి
ఎదుగుదల బాగుంది, చాలా మంచి మిత్రుడు. మన గ్రూప్ లోన మనకు ఇతను ఉండడం వల్ల చాలా అందరికీ ఒక బలం లాంటి వాడు రామాంజనేయులు. కానీ ఇతనికి మనం మిత్రులందరూ మనం చిన్నప్పుడు ఒక ముద్దు పేరు ఇతనికి ఏం తెలుసా?
CM CM CM
CM CM
అంటే సీఎం అంటే ఏం తెలుసా?
ఇప్పుడు రామాంజనేయ మాట్లాడుతున్నాడు.
పాదాభివందనం చేస్తున్నాను. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్రులందరికీ, మా గురువులకు నమస్సుమాంజలు. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. అంటే గురువుల ఆశీర్వాదము, గురువుల ఆశీర్వాదం ఉంటేనే మనము మన పిల్లలు ఇంత బాగా చదువుతున్నాం కాబట్టి మనం ఇంత సంతోషంగా ఇంత కలయికగా ఉన్నాము.
ఈసారి ఖచ్చితంగా రావాలని కోరుతున్నాను.
ఏ గురుగారు చెప్పు,
గురువు గారు నా ధన్యవాదములు. మేడం, మా కొడుకుది ఏప్రిల్ 25, 26 పెళ్ళుంది. ఇంతకుముందే చెప్పిన మా ఫ్రెండ్స్కి ఎవరు రాలే. రూములు చేయండి చేసిన వెంకటేశ్వర చెప్తే కానీ ఎవరు రాలే. ఈసారి తప్పకుండా రావాలని కోరడం అయినది.
గురుగారికి ప్రత్యేకంగా చెప్పు రామంజీ.
ఓకే ఓకే
గారు కర్నూలు జిల్లా ఉప్పర సంఘానికి కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. మనకు చాలా సంతోషం. కానీ మన యొక్క మిత్రుల్లో ఇలాంటి మంచి ఉన్నతమైనటువంటి రాజకీయ పదవులు అలంకరించడం మనకి ఎంతో గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం. ఇలాంటి పదవులు ఇంకా ఎక్కువగా అధిరోహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
కావాలని.
అలాగే నిజంగా నాకు ఈరోజు ఎమ్మిగనూరులో దాదాపు 15 లక్షలు.
ఈ కార్యక్రమము అందరూ కలుసుకోవడం ఒక జీవితంలో ఒక మర్చిపోలేని సంఘటన. ఈ సంఘటనను ఇలాగే మేము మెమరేసుకుంటూ ఈ బ్యాచ్ సంబంధించి మేము భవిష్యత్తులో ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఈ స్కూల్లో చదివే విద్యార్థులందరికీ హెల్ప్ఫుల్గా సాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు స్వరూప్ కుమార్.
ఏం పని చేస్తున్నారు?
నేను ఏపీ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని, ఆలూరు.
మనము ఇంతమంది కలిసి మనము ప్రోగ్రాం జరుపుకుంటున్నామంటే మన పునర్జన్మ మన మిత్రులందరితో. కుటుంబాలు ఎన్నో కలిసి మెలిసి ఉంటాయి, విడిపోతాయి, కానీ స్నేహం అనేది జీవితాంతము చచ్చే వరకు మనిషికి ఇది జ్ఞాపకార్థం. స్నేహము అనేది
మన స్నేహ బలమే. ఈ స్నేహ వల్లే ఇవన్నీ ఈరోజు సాధ్యమైంది. కానీ ఇటువంటి స్నేహం మనం ముందుకు కొనసాగించాలని అలాగే ఇప్పుడు అశోక్ గారు చెప్పారు, మన స్నేహం వల్ల మన సోదరులకు ఎవరికైనా ఇబ్బంది అయినా మనము ఎటువంటి దానిలో అండగా ఉంటామని మనం ఈ విధంగా చెప్తున్నాను. ఈరోజు జరుపుకోవడం వల్ల మనలో స్నేహభావం పెరిగింది. మనలో బంధుత్వం, ఏ బంధువులు కూడా మనతో ఉండరు, స్నేహం మాత్రం ఎప్పుడు ఉంటది. అటువంటి స్నేహమే మన స్నేహం. ఈరోజు 93-94 బ్యాచ్.
మీ పేరు?
నా పేరు బసరాజు, ఆర్టీసీ డ్రైవర్ నేను.
బి సెక్షన్ ఎవరి స్కూల్. నేను ఆల్రెడీ ఈరోజు రాజమండ్రికి పోయేవాడిని. మన వాళ్ళంతా 10th class వాళ్ళు కలుస్తున్నామని పోయిన ఆదివారమే పెట్టేటోళ్ళు ఉందంటే నేను చాలా బాధాకరమైంది. ఆ రోజు నాకు టెట్ ఎగ్జామ్ ఉంది, దయచేసి ఇది ఒక్క వారం పొడిగించండి, నేను కంపల్సరీ వస్తాను, అందరిని కలుస్తాను. దాదాపు 32 ఏళ్ళు అయింది కలిసక, 16 ఏళ్ళు ఆదోన్లో ఉండి జాబ్ చేసిన కూడా నేను ఎవరిని కలవలేకపోయినాను. ఈ రోజన్నా వస్తాను, అందరినీ కొద్దిగా కలిసి మంచిగా సంతోషంగా ఉండి పోదామనుకొని ఇంత దూరంగా నేను ఆళ్ళగడ్డ నుంచి 6 గంటలు ప్రయాణం చేసి నిన్న నైట్ బయలుదేరి ఈరోజు వచ్చేసాను. నాది నేటివ్ ప్లేస్ తుగ్గలి మండలము, గుడిసెగుప్పరాల. నేను టీచర్గా జాబ్ చేస్తున్నాను.
ఏ ఊర్లో చేస్తున్నారు?
ఏ ఊరు?
ఎక్కడ?
ఆళ్ళగడ్డ మండలము, ఓలంపల్లె. ఓకే.
లక్ష్మణ, 93-94 సంవత్సర విద్యార్థుల్లో నేను ఒక సభ్యుడిని. మేము చిన్నప్పటి నుంచి 6th నుంచి 10వ తరగతి వరకు ఎంతో యుక్తి బుద్ధి మాకు నేర్పించిన గురువులు ఈ రోజుకు మేము అలాగే ఉన్నాము. చేతనైతే సహాయం చేస్తాం కానీ నలుగురికి లేదంటే ఊరికే ఉంటాము, అంతకని తప్ప ఒకరి విషయాల్లో జోక్యం చేసుకోము. నిజాయితీగా ఉంటాము. మా నిజాయితీ మాకు ఇక్కడ దాకా తీసుకొచ్చింది. మా సార్ వాళ్ళు చెప్పారు ఎలా ఉండాలంటే, చిన్నప్పుడు మాకు యుక్తి బుద్ధి నేర్పించడం వల్ల మేము ఈరోజు ఇలాగా ఉన్నాము. ఆ యుక్తి బుద్ధి ఉండడం వల్ల మేము మంచిగా ఉన్నాము, నలుగురికి సాయం చేయాలనుకున్నాము. మా తోటి మిత్రులు కూడా ఇలాగే మాతో పాటు అందరూ కలిసి ఉన్నారు. దాని తోడుగా ఇంకొక విషయం ఏమని చెప్తున్నానంటే, మాకు రాజకీయంతో ఎటువంటి సంబంధం లేదండి. రాజకీయంతో మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు ఆదోని జిల్లా కావాలి. CM sir చంద్రబాబు కళ్యాణ్ సార్, మాకు ఆదోని జిల్లా చేసేటట్టు మార్గం చూడండి. ఎందుకంటే మా కోసం కాదు ఇది, మా కోసం కాకపోయినా మరి వచ్చే మా భవితర మా పిల్లల కోసమన్నా ఆదోని జిల్లా చేయండి. ఎందుకంటే ఆదోని జిల్లా ఎందుకు చేయాలంటే ఏం చెప్తానంటే, ఆదోని మున్సిపాలిటీ కూడా 100 సంవత్సరాల నుంచి చరిత్ర గల ఆదోని, మన ఆదోని. మాకు రాజకీయంతో ఎటువంటి రాజకీయం, ఆ రాజకీయం ఈ రాజకీయం మాకేం వద్దు సార్. మాకు భావితరాల కోసం, మా పిల్లల భవితరాల కోసము మా ఆదోని సీఎం సార్ మీకు మొక్కు చెప్తున్నాను కళ్యాణ్ సార్, మా ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని కోరుతున్నాను సార్. మా ఈ మిత్రుల తరపున, మా స్కూల్ తరపున నుంచి నేను కోరుతున్నాను సార్. మా ఆదోని జిల్లా చేయాలని మన కోరుతున్నాను sir.
మీ పేరు?
Thank you sir, CM sir.
మీ పేరు?
నా పేరు లక్ష్మణ.
ఏం పని చేస్తారు?
చుక్క లక్ష్మణ నా పేరు.
ఏం పని చేస్తున్నారు?
టెంపరీ మెసెంజర్గా పనిచేస్తున్నాను ఎస్బీఐలో మెయిన్ బ్రాంచ్ ఆదోని.
ప్లీజ్.
కావాలి, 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 కావాలి.
కోఆపరేట్ చేసి పంపుతామండి. Please come to ladies.
తీసుకో.
Eshwarappa. A section? Next Kajanna లైన్లో రావాలి. 5 నిమిషాల్లో అందరికి అయిపోతుంది. అరే వెంకటేష్, ఆసీనా శ్రీనివాసులు కోసిగి.
రైట్.
గో బ్యాక్ దొప్పుకోండి, దొప్పుకో.
అవార్డు పొందాడు తిమ్మప్ప.
Next, next Raj Kumar. Okay, okay, time లేదు, రావాలి ముందుకి.
రైట్.
ఏ రామంజీ. ఏ, అతని పేరు అంజీ, నీ పేరు మల్లికార్జున.